హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే నేను లేచిన తర్వాత నా పనులన్నీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే చర్చ్ క్లీనింగ్ ఉందండి. ఇంకాని మా చర్చ్ అయితే టెన్కి అలా స్టార్ట్ అవుతుంది. మా చర్చ్లో ట్వంటీ మెంబర్స్ వరకు ఉంటాము. అందుకని అయితే మొత్తం ఈ క్లీనింగ్ ఇవన్నీ నేనే చూసుకుంటాను. ఇది మా ఇంటి దగ్గర పక్కనే ఉంటుంది. అందుకని దీని మార్నింగ్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి చైర్స్ అన్నీ వేసేసాను. ఇవి ద్రాక్షారసం ఇచ్చే కప్పులండి. చూసారు కదా ఎంత బాగున్నాయో క్యూట్గా. నాకు ఇవంటే చాలా ఇష్టం. అలాగే మేము ద్రాక్షారసం మేకింగ్ కూడా నేనే చేస్తానండి. ఈ మేకింగ్ ఇంతకు ముందు అయితే మా పాస్టర్ గారు బయట నుంచి కిసాన్ వాళ్ళది అది కొనుక్కొచ్చేవారు. ఇప్పుడైతే అవి దొరకట్లేదంట, సరిగ్గా రావట్లేదు ఆ ప్రోడక్ట్స్ అనేసి అయితే ఇంట్లోనే చేయమన్నారని నేను చేస్తానని చెప్పాను మా చర్చిలో. అందుకనే ప్రతి వారం అయితే నేనే చేస్తున్నాను. ఈ వారం అయితే మార్నింగ్ ద్రాక్ష పళ్ళు అయితే మర్చిపోయాను అనమాట తెప్పించడం అనేది. నైట్ మా హస్బెండ్ అయితే మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారు. వీటిని అయితే తీసేసుకుని సెపరేట్ చేసేసుకుంటున్నానండి. ఇవి ఎర్రగా ఉన్న పళ్ళన్నీ ఎందుకు తీసేస్తున్నాను అంటే ఎర్రగా ఉన్నాయి కొంచెం పులుపుగా ఉంటాయి కదండి, అందుకని అయితే అవన్నీ తీసేస్తున్నాను. తీసేసి వీటన్నిటిని మంచి పళ్ళన్నిటిని తీసేసి అందులో సాల్ట్ అయితే వేసి వాటర్ వేసి బాగా రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసిన దాని తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి అందులోనే తగినంత వాటర్ పోస్తాను. ఇన్ని ఒక టూ కప్స్ పళ్ళు తీసుకున్నానంటే ఒక లీటర్ వాటర్కు వాటర్ పోస్తాను. వాటర్ అంతా వేసి బాగా మరగనిస్తానండి. అవి మొత్తం పల్పు అంతా దిగి బాగా మరిగిన తర్వాత అయితే కలర్ మనకి తెలిసిపోతుంది. అప్పుడైతే స్టెయిన్ చేసేస్తాను. అది చల్లారిన తర్వాత అయితే బాటిల్లో వేసి పాస్టర్ గారికి అయితే ఇచ్చేస్తాను. ఇలా అయితే చేస్తానండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే బోటి తీసుకొచ్చారు మా ఆయన. అది కూడా ఎలా వండాను అన్నది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye.